హలో అండి, welcome back to my channel. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ నూతన సంవత్సరం సంక్రాంతి సందర్భంగా ఉచిత రేషన్ పంపిణీ అయితే ఇవ్వడం జరిగింది. రేషన్ పంపిణీలో రేషన్ మాత్రమే కాకుండా అలానే మనకు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని చంద్రన్న కిట్టు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఆ కిట్లు ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, అలానే చంద్రన్న కిట్లో ఏ సరుకులు ఉండబోతూ ఉన్నాయి, అసలు ఈ జనవరి నెలలో ఎప్పటి నుంచి చంద్రన్న కిట్లు ఇస్తారు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలానే ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లకు అయితే వెళ్ళిపోదాము. మన ఆంధ్రప్రదేశ్లో నూతన సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రభుత్వం అయితే ఉచిత రేషన్ పంపిణీ విధానంలో కొన్ని మార్పులు అయితే తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ నుంచి ఈ మార్పులు అనేవి అమలులోకి వస్తాయన్నమాట. అదేంటి అనేది తెలుసుకుందాము. అలానే చంద్రన్న కిట్లు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, ఎక్కడ తీసుకోవాలి అనేది తెలుసుకుందామండి. సో మనకు చంద్రన్న కిట్లు అయితే సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఇవ్వబోతూ ఉన్నారనమాట. మరి చంద్రన్న కిట్లు ఏ సరుకులు ఉండబోతున్నాయి అని చూసినట్లు అయితే మనకు యథావిధిగా రేషన్లో మామూలుగా ఏ ఏ సరుకులు ఉంటాయి, బియ్యము, చక్కెర, అలానే మనకు ఇప్పుడు కొత్తగా మార్పులు చేశారు కాబట్టి రాగులు ఇవ్వబోతూ ఉన్నారనమాట. రాగులు మనకు ప్రజలకు పోషక ఆహారాన్ని అందించాలి అనే ఉద్దేశంతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రాగులు ఇవ్వాలని చెప్పేసి, అంటే ప్రతి కుటుంబంలో 3 కేజీలు రాగులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అంటే మనకు 3 కేజీల బియ్యాన్ని తగ్గించి ఆ 3 కేజీల బియ్యానికి బదులుగా 3 కేజీల రాగులు అయితే ఇస్తారనమాట. సో పోషకాహారం రాగుల్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి సో రాగులు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి మనకు ఈ సంక్రాంతి పండగ సందర్భంగా మనకు ఎప్పటి నుంచో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంక్రాంతి పండుగకి సంక్రాంతి చంద్రన్న కిట్లు అయితే ఇస్తారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అలానే మనకు ఈ సంవత్సరం కూడా చంద్రన్న కిట్లు అయితే అంటే 2026 సంక్రాంతి పండుగ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న కిట్లు అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. సో మనకి ఇది ఎవరికి ఇస్తారు అని చూసుకున్నట్లు అయితే, మరి చంద్రన్న కిట్లో ఏ సరుకులు ఉండబోతున్నాయని చూసుకున్నట్లు అయితే మనకు మామూలుగా రేషన్ అనేది బీపీఎల్ కుటుంబాలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డ్ కూడా వాళ్ళకి మాత్రమే ఉంటుందన్నమాట. సో మనకు స్మార్ట్ రేషన్ కార్డులు ఈ మధ్య కొత్తగా ఇచ్చారు కదా. సో మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో ఎవరికి అయితే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నాయో వారి అందరికీ కూడా మనకు చంద్రన్న కిట్లు అయితే ఇస్తారండి. మరి మనము ఉత్త స్మార్ట్ రేషన్ కార్డు ఉంటే సరిపోదండి. మన స్మార్ట్ రేషన్ కార్డ్ యాక్టివ్లో ఉండాలి. అలానే మన స్మార్ట్ రేషన్ కార్డ్కి మనం ఈకేవైసీ చేయించుకున్నామా లేదా అని చెప్పేసి తెలుసుకుని ఉండాలి. ఈకేవైసీ ఉందా లేదా అనేసి మీరు మీ సేవలో తెలుసుకోవచ్చు. మీకు ఈకేవైసీ లేదనుకుంటే మీ గ్రామ లేదా వార్డు సచివాలయంలో మీరు అనేది మీ రేషన్ కార్డ్కి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది అండి, వీళ్ళకి మాత్రమే ఇస్తారు. అలానే గవర్నమెంట్ ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఈ చంద్రన్న కిట్లు అయితే ఇవ్వరండి. ఎందుకంటే వీళ్ళకి రేషన్ కార్డ్ అనేది ఉండదు కాబట్టి వాళ్ళకైతే ఈ చంద్రన్న కిట్లు అయితే ఇవ్వరనమాట. మరి మనకు చంద్రన్న కిట్లో ఈ సరుకులు ఉండబోతున్నాయి అని చూసుకున్నట్లయితే మన చంద్రన్న కిట్లో యథావిధిగా ఒక పర్సన్కి 5 కేజీల బియ్యము, అలానే ఒక నూనె ప్యాకెట్, అలానే మనకు కందిపప్పు, అలానే 100 గ్రాముల నెయ్యి ప్యాకెట్, అలానే హాఫ్ కిలో బెల్లము, అలానే గోధుమ పిండి, ఇవన్నీ కూడా రాగులు, ఇవన్నీ కూడా ఉండబోతున్నాయన్నమాట. సో ఈ సరుకులన్నీ మనకు చంద్రన్న కిట్లో అయితే ప్రజలకైతే అందిస్తున్నారనమాట. సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి పేద మధ్యతరగతి కుటుంబాలు ఈ పండుగని ఎంతో సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. సో మనకు ఈ సరుకులు ఎప్పటి నుంచి ఇస్తారంటే పండుగ వచ్చే లోపల, అంటే జనవరి 15 లోపల మనకు ఈ సరుకులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఎవరు కూడా ఆవేశపడకండి, అందరికీ కూడా చంద్రన్న కిట్లు అయితే ఇస్తారు ఈసారి. సో ఇది అండి ఈ సమాచారం అయితే రావడం జరిగింది రేషన్ పంపిణీలో సంక్రాంతి పండుగని పురస్కరించుకొని.